జై శ్రీమన్నారాయణ. ఒకసారి వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు యోగనిద్ర నుండి మేల్కొనగా స్వామివారి దర్శనానికై దేవతలు మునులు అందరూ వచ్చి స్వామిని సేవించుకుంటున్న సమయంలో స్వామివారిని ఒకరు ఇలా ప్రశ్నించారట. స్వామి, మీకు అనేక రకములైన కైంకర్యములు నిత్యము జరుగుతూ ఉంటాయి కదా, ఆ కైంకర్యములన్నిటిలో తమరికి ప్రీతిపాత్రమైనటువంటి కైంకర్యం ఏమిటి అని అడిగారట. అప్పుడు స్వామివారు తనకు పుష్ప కైంకర్యం అత్యంత ప్రీతికరమైనది అన్నారట. అనగానే ప్రక్కనే ఉన్నటువంటి భూదేవి, అయ్యో అటువంటి సేవ నేను స్వామికి ఎప్పుడూ చేసుకుంటాను అని మనసులో అనుకుందట. అంతే, స్వామి తదాస్తు అన్నారు. అప్పుడు అమ్మవారు, స్వామి మరి నేను ఎవరికి ఎప్పుడు జన్మించాలి అని అడగగా స్వామివారు ఇలా చెప్పారు. మన గరుత్మంతుని యొక్క అంశలో భట్టనాథుడని ఒకరు జన్మిస్తారు. వారికి అయోనిజమైన తులసీవనంలో నువ్వు దొరుకుతావని అభయమిచ్చారు స్వామివారు. గరుత్మంతుడు భట్టనాథుడిగా జన్మించడానికి ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి లక్ష్మీనారాయణులకు భూలోక విహారం చేయాలనిపించింది. వారి వాహనమైన గరుత్మంతుడిని సిద్ధం కమ్మని ఆజ్ఞాపించారు. లక్ష్మీనారాయణులను తనపై ఎక్కించుకొని భూలోక విహారానికి తీసుకెళ్ళగా అక్కడ ప్రకృతిని చూసి ఎంతో పులకరించిపోయి పారవస్యంలో మునిగిపోయిన లక్ష్మీనారాయణులు ఆనందంతో నిండిన హృదయాలతో, గరుత్మంత, ఈరోజు ఈ ప్రకృతిని చూసిన మా మనస్సు ఎంతో ఆనందభరితమైంది. గరుత్మంత, ఎప్పుడూ నీవు మా సేవలో తరించడమే కానీ మమ్మల్ని ఒక్కసారి కూడా నోరు తెరిచి ఏ కోరికను కోరలేదు. ఈరోజు నీవు ఏది కోరినా అది ఖచ్చితంగా నెరవేరుస్తాను, ఏదైనా కోరుకొనుము అని పలికారు లక్ష్మీనారాయణులు. దానికి గరుత్మంతుడు, స్వామి, ఎప్పుడూ మీ సేవలోనే నేను తరించాలి, అదే నా కోరిక అన్నాడు. దానికి లక్ష్మీనారాయణులు, నీవు చేస్తున్న ఈ సేవకి మేము ఏదైనా ప్రతిఫలంగా ఇవ్వాలనుకుంటున్నాము, ఏదైనా సంకోచించకుండా కోరుకో అన్నాడు. దానికి గరుత్మంతుడు, స్వామి, నీవు నా తల్లి అయిన లక్ష్మీదేవిని ఎప్పుడూ విడవకుండా నీతోనే ఉంచుకుంటావు. ఎందుకంటే మీ ఇద్దరికీ వివాహం అనే బంధం ఉంది కాబట్టి. అలాగే నేను కూడా నీతో బంధాన్ని ఏర్పరచుకొని నీతో శాశ్వతంగా ఉండిపోయి నీ సేవలోనే తరించాలి, అదే నా కోరిక. కాబట్టి నీతో నేను బంధం ఏర్పడాలి స్వామి. దానికి నీవు నాకు అల్లుడిగా, నేను నీకు మామగారిగా మన ఇద్దరి మధ్య ఒక బంధాన్ని ఏర్పరిచి నా జన్మను ధన్యం చేయు స్వామి అన్నాడు వినయంగా గరుత్మంతుడు. దానికి శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి, గరుత్మంత, ఎప్పుడూ నా సేవలను తరించాలని నీ కోరికతో నీవు నన్ను మరింత నీకు దగ్గరగా చేర్చుకున్నావు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీవు వైష్ణవ బ్రాహ్మణుడిగా పుట్టి అల్వా పరంపరలో నీవు పెరియాల్వారుగా కీర్తింపబడతావు. అంతేకాక సాక్షాత్తు భూదేవి నీ కూతురిగా అవతరిస్తుంది. అలా అవతరించిన భూదేవిని నాకిచ్చి పెండ్లి చేసి నీవు నా మామగారిగా నాతో బంధం ఏర్పరచుకొని నా సేవ చేసుకుందుగాక అని శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి వరమిస్తారు. దానికి గరుత్మంతుడు ధన్యుడు స్వామి అని చెప్పి సెలవు తీసుకుంటాడు. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో వటపత్ర సాయి రూపంలో దర్శనం ఇస్తున్న శ్రీ మహావిష్ణు దేవాలయం ఉంది. ఆలయ పూజారి అయిన ముకుందాచార్యులు పద్మ అనే దంపతులకు గరుత్మంతుడు కుమారుడిగా జన్మించి విష్ణుచిత్తుడు అనే పేరుతో ప్రఖ్యాతిగాంచారు. విష్ణుచిత్తుడు అంటే ఎప్పుడూ శ్రీ మహావిష్ణువు గురించి ఆలోచించేవాడని అర్థం. విష్ణుచిత్తుడు నిరంతరం శ్రీ మహావిష్ణు సేవలోనే ఉండేవాడు. విష్ణుశక్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి అందరూ ఆయనను విష్ణుచిత్తుడు అనేవారు. విష్ణుచిత్తుడు ఎప్పుడూ స్వామివారిని ధ్యానిస్తూ స్వామివారికి సేవ చేస్తూ ఉండేవాడు. విశేష పాండిత్యం లేకున్నప్పటికీ అపరిమితమైన భక్తి, సాత్విక గుణం కలిగిన విష్ణుచిత్తుడు తల్లిదండ్రులు వేదం నేర్పించినా నేర్చుకోలేదు. వేద సారాంశం తెలిసిన వారికి వేదాలు ఎందుకు అని మానవ జన్మ తీసుకున్నప్పుడు మానవుడిలాగానే ఉండాలి. తనకు వేదాలు రావు కాబట్టి తనని స్వామి కైంకర్యాలకు దూరంగా ఉంచాడు. అక్కడి వేద పండితులు ఏదో విధంగా స్వామికి ఎలాగైనా సేవ చేసుకోవాలనే కుతూహలం తగ్గని విష్ణుచిత్తుల వారు స్వామివారికి పూలమాలతో కైంకర్యం చేసుకోవాలనే ఆలోచనతో వెంటనే అక్కడ ఒక స్థలంలో పూల తోటను, ఒక తులసి వనాన్ని పెంచాలని నిర్ణయం తీసుకుని వెనువెంటనే పనిని ప్రారంభించారు. బాగా కష్టపడి పూల తోటను, తులసి వనాన్ని అభివృద్ధి చేశారు. పూసిన పువ్వులను, తులసి ధర్ములను చేర్చి మాలికలల్లి రకరకాల పూలమాలను కట్టేవారు. ఆ పూలమాలను స్వామికి సమర్పించి ఆ పూలమాలల్లో తన స్వామి అందాన్ని చూస్తూ పొంగిపోతూ మురిసిపోతూ తరించేవారు విష్ణు చిత్తుల వారు. అలా నిత్యము పరమభక్తితో తాను అభివృద్ధి చేసిన ఉద్యానవనం నుండి పుష్పములు తెచ్చి మాలికలల్లి స్వామికి పుష్పమాలని అర్పిస్తూ నిరాడంబరమైన జీవితాన్ని గడిపేవారు. విష్ణుచిత్తుల వారు ఒకసారి ఎప్పటిలాగానే తన తోటలోని తులసి దళమును సేకరించడానికి వెళ్ళిన విష్ణుచిత్తుల వారికి తులసి తోటలో తులసి మొక్క కింద అందమైనటువంటి చిరునవ్వులు చిందిస్తూ, కాళ్ళు చేతులు ఆడిస్తూ దేదీప్యమైన కాంతితో ఒక పసిపాప కనిపిస్తుంది. ఎలాగైతే జనక మహారాజుకు తన యాగభూమి నాగులతో దున్నుతుండగా సీతాదేవి లభించినదో, అలాగే
విష్ణుచిత్తుల వారికి
భూదేవి అవతారమైన గోదాదేవి తులసివనంలో నరనామ సంవత్సరం కర్కాటక మాసం పూర్వ పాల్గొని నక్షత్రంలో ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజున అందంగా ముద్దులొలికేట పసిపాపగా విష్ణుచిత్తుల వారికి కనిపిస్తుంది. దేదీప్యమైన కాంతితో అందమైనటువంటి బోసి నవ్వులతో ఉన్న ఆ పసిపాపను చూడగానే అసలు ఎవరికైనా కానీ ఎత్తుకొని ముద్దాడాలనిపించేలా ఉంది ఆ పసిపాప. అంతటి అందమైనటువంటి ఆ బిడ్డను తోటలో చూసినటువంటి విష్ణుచిత్తుల వారు ఆశ్చర్యం, ఆనందం అన్నీ కలగలిపేలా ఆ పసిపాపను చూస్తూ ఉంటారు. ఎవరి పాప ఇంత దేదీప్యమైన కాంతితో ఇక్కడ ఉందేమిటి, ఇంత కాంతిపుంజం ఉందేమిటి పసిపాప చుట్టూ అని ఆశ్చర్యపోయారు. ఇంత అందమైన పసిపాపను ఎవరు ఈ తోటలో వదిలిపెట్టి వెళ్ళిపోయారని ఆశ్చర్యంతో చూస్తూ ఆ పసిపాపను ఎత్తుకుని తన గుండెలకు హత్తుకొనగా ఒక విచిత్రమైన అనుభూతి కలిగింది విష్ణుశక్తుల వారికి. పితృపాశం ఒక్కసారిగా ఉప్పొంగుతుంది. ఇంత చిన్న పాపను తోటలో వదిలిపెట్టి వెళ్ళిపోవటానికి అసలు ఎవరికి మనసు వచ్చిందా అని అనుకుంటూ చుట్టుపక్కల అటు ఇటు చూస్తే ఎవరు కూడా కనిపించలేరు. దాంతో విష్ణుశక్తుల వారు ఆ పసిపాపను తీసుకుని దేవాలయం వద్దకు వెళ్ళి ఈ పసిపాప తులసివనంలో దొరికిందని, పాప తల్లిదండ్రులు ఎవరో కూడా తెలియదని, ఎవరికైనా ఈ పాప గురించి తెలిస్తే చెప్పమని ఊర్లోని వారందరినీ అడగగా ప్రతి ఒక్కరూ తమకు తెలియదని విష్ణుశక్తుల వారికి జవాబు ఇస్తారు. ఆ పసిపాప ముఖంలోని తేజస్సును చూసిన వారందరూ ఈ పాప ఎవరో కారణ జన్మురాలుగా ఉంది, జనక మహారాజుకు సీతమ్మ దొరికినట్లుగా మీకు ఈ బంగారు తల్లి దొరికిందని అందరూ అంటూ ఉంటారు. ఈ పసిపాప ఎవరు, దైవాంశ సంభూతురాలు అని భావించి విష్ణుశక్తుల వారు ఆమెను ఇంటికి తీసుకుని వెళ్తారు. తీసుకుని వెళ్ళి ఆమెకు కోదై అని నామకరణం చేసి గారాబంగా పెంచుకోవడం ప్రారంభించారు. కోదై అనగా తులసిమాల అని అర్థం. తులసి తోటలో దొరికింది కాబట్టి తన కూతురు తులసి వంటి పవిత్రమైనది ఆ పేరుతో పిలుస్తుండేవారు విష్ణు చిత్తుల వారు. కోదై అయోనిజ, అయోనిజ అంటే తల్లి గర్భాన జన్మించినది అని అర్థం. ఉదాహరణకు గోద తర్వాత గోదాగా పరిణామం చెందింది. గో అంటే భూమి, దా అంటే ఇవ్వబడినది, గోదా అంటే భూమి చేత ఇవ్వబడినది అని అర్థం. గోదాదేవి దినదిన ప్రవర్తమానం అగుచు అందరినీ సంతోషపెట్టుచుండెను. గోదాదేవి చిన్నప్పటి నుండి తండ్రి దగ్గర ఎంతో గారాబంగా పెరగడమే కాక తండ్రిలా శ్రీ మహావిష్ణువు సేవలోనే ఉండేది. తండ్రి నోటి నుండి వెలువడే పురాణాలు, విష్ణు కథలు, భారత భాగవతాలు, రామాయణ రమ్యఘట్టాలు, కీర్తనలు, తమిళ ప్రబంధాలు, తండ్రి కూర్చిన పాశురాలు అన్నీ వింటూ ఎదిగింది గోదాదేవి. తండ్రి భాగవతం చెప్తున్నప్పుడల్లా శ్రీకృష్ణుడు తన ప్రియుడని, తాను గోపికనని ఊహించుకుంటూ ఉండేది. గోదాదేవికి యుక్త వయసు వచ్చేసరికి శ్రీకృష్ణుడు తన భర్తని గోదాదేవి నమ్మటం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడి విగ్రహం పూజా గదిలో పెట్టుకుని శ్రీకృష్ణుడికి పూజ చేస్తూ శ్రీకృష్ణుడితో మాట్లాడుతున్నట్లు, నవ్వుతున్నట్లు, ఆడుకుంటున్నట్లు, రాసలీలల్లో తేలియాడుతున్నట్లు ఊహించుకుంటూ ఉండేది. ఎప్పుడు శ్రీకృష్ణుడి ధ్యానంలోనే కాలం గడిపేది గోదాదేవి. విష్ణు చిత్తుల వారు పుష్పములను కోసి తులసి దళాలతో పేర్చి మాలలు అల్లుతూ ఉంటే అది చూసిన గోదాదేవి తాను కూడా తన తండ్రి వద్ద పూలమాలలు అల్లటం నేర్చుకుంది. తులసి దళాలతో మాలికలు అల్లి పూలమాల ద్వారా గోదాదేవి శ్రీవిల్లి పుత్తూరులోని మూలమూర్తి వటపత్ర సాయికి ప్రేమ సందేహాలు పంపిస్తూ ఉండేవి.
విష్ణుచిత్తుల వారు
గోదాదేవి కట్టిన పూమాలను చూస్తూ, అమ్మ గోదాదేవి, నీవు నాకంటే అందంగా పూమాలలు చక్కగా అల్లుతున్నావు తల్లి. ఎంత బాగా అల్లుతున్నావంటే కట్టిన పూమాలను స్వామికి అలంకరిస్తే స్వామివారు ఎంతో అందంగా కనిపిస్తున్నారు. చూడటానికి రెండు కళ్ళు చాలవేమో అనిపిస్తుంది తెలుసా అంటారు. అప్పుడు గోదాదేవి తాను కూడా స్వామివారి ఆలయానికి వచ్చి ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని దర్శిస్తానని, స్వామివారి అలంకారాన్ని తన కళ్ళతో చూస్తానని తండ్రికి కోరగా సరేనని చెప్తాడు. అలా ఆమెను ఆలయానికి తీసుకురాగా స్వామివారి విగ్రహాన్ని చూస్తూ గోదాదేవి, ఆహా, ఎంత అందంగా ఉన్నారో నా స్వామి వారు, స్వామివారిని చూసిన నా కళ్ళు తరించాయి అని పరవశించిపోయి స్వామివారిని చూస్తూ ఇలా అంటుంది. భువనైక మోహనాకారుడివి, నిన్ను నా అందం ఏ విధంగా ఆకర్షిస్తుంది? మీ అందం ముందు నా అలంకరణ ఏమాత్రం సరిపోదు అంటూ గోదాదేవి భక్తిలో మునిగిపోయి పారవస్యంతో మాట్లాడుతుంది.
పోయి
నిత్యము శ్రీకృష్ణుడి ప్రతిమ వద్దకు వెళ్ళి గోదాదేవి తాను వెన్న దాచిపెట్టానని తినడానికి రమ్మని శ్రీకృష్ణుని పిలిచి బ్రతిమలాడేది. శ్రీకృష్ణుడు రాకపోయేసరికి కోపగించుకునేది, విసుక్కునేది, బాధపడేది. శ్రీకృష్ణుడిని ఎంత పిలిచినా ఎలా పిలిచినా రావటం లేదని ఒకచోట దిగాలుగా కూర్చొని అటు ఇటు శ్రీకృష్ణుడు వస్తాడు ఏమో అని చూస్తుండగా తన తండ్రి అయిన విష్ణుచిత్తుడు స్వామివారి కోసం కట్టిన పూలమాల వైపు తన చూపు పడుతుంది. వెంటనే తనకు మెరుపులాంటి ఆలోచన వస్తుంది. శ్రీకృష్ణుడు అలంకార ప్రియుడు అని తన తండ్రి చెప్పగా విన్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది గోదాదేవి. తాను ఇంతవరకు అలంకరణ చేసుకోకుండా స్వామిని సేవించడం వలన తన వద్దకు రావటం లేదేమో స్వామివారు అని అమాయకంగా ఆలోచిస్తుంది. పూలమాలలతో తనను తాను అందంగా అలంకరించుకుంటే ఆ శ్రీకృష్ణుడు తప్పకుండా వస్తాడని, తన అందానికి మెచ్చి తనను తప్పకుండా వివాహం చేసుకుంటాడని నమ్మింది. నమ్మిన దానిని వెంటనే ఆచరణలో పెట్టడానికి సన్నద్ధమైంది. వెంటనే తన తండ్రి అయిన విష్ణుచిత్తుడు స్వామి కోసం కట్టిన పూలమాలను తీసుకుని రకరకాలుగా సింగారించుకోవడం మొదలుపెట్టింది. ఆ పూలమాలికను తులసిమాలలో తన మెడలో వేసుకుని సిగలో ముడుచుకొని కొప్పుపై ధరించి అలంకరించుకున్న తర్వాత గోదాదేవి తాను ఆ పరంధాముని వివాహం ఆడటానికి సరిపోవునా అని తన సౌందర్యమును నీటి బావిలోను అద్దములోను చూసుకుని మురిసిపోయి శ్రీకృష్ణుడి ప్రతిమ వద్దకు వెళ్ళి, చూడు కృష్ణ, నీకోసం ఈరోజు నీ వంటి రంగులో ఉన్నటువంటి పరికిని వేసుకున్నాను. నీ వంటి పైన అలంకరించేటటువంటి గులాబీ రంగులో ఉండేటటువంటి ఓణిని వేసుకున్నాను, పూమాలను సింగారించుకున్నాను అని తాను ఏ విధంగా అలంకరించుకున్నది వర్ణించి స్వామికి చూపించి స్వామిని రమ్మని పిలిచేది, బ్రతిమలాడేది, బాధపడేది. చివరిగా స్వామి రావటం లేదని కన్నీరు కారుస్తూ తాను అలంకరించుకున్న పూమాలను ఒక్కొక్కటిగా తీసేస్తూ తిరిగి తన తండ్రి ఉంచిన పూబుట్టలోనే పడేసేది. ఇది తెలియని చిత్తుడు ఆ పూల బుట్టలోనున్న పూలమాలను స్వామికి కైంకర్యం కోసం తీసుకువెళ్ళి స్వామికి అలంకరించేవాడు. రోజు గోదాదేవి పూమాలను అలంకరించుకోవడం, శ్రీకృష్ణుడు రాలేదని విసుక్కుని బాధపడి ఆ పూలమాలను తిరిగి అదే బుట్టలో పడేయడం,
విష్ణుదత్తుడు వాటిని తీసుకుని
వెళ్ళి స్వామివారికి అలంకరించడం, ఇలా కొన్నాళ్ళుగా గడిచింది. ఒకరోజు విష్ణుశక్తుల వారు స్వామికి పూలమాలలను అలంకరిస్తుండగా ఆ పూలమాలల్లో ఒక పొడగాటి తల వెంట్రుకను చూస్తాడు. తన తోటలోని మొక్కల నుంచి తానే స్వయంగా కోసి మాలలుగా అల్లిన పూమాలల్లో వెంట్రుక ఎలా వచ్చింది? తన ఇంట్లో తన కూతురు తప్ప ఇంకెవ్వరూ లేరు, అసలు ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ
విష్ణుచిత్తుడు ఇంటికి వెళ్ళి
తన కూతురితో పూబుట్టలో ఉన్న పూలమాలను నీవు ఏమైనా తీసావా అమ్మా అని అడుగుతాడు. గోదాదేవి తడబడుతూ తత్తరపడుతూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
ఇది చూసిన విష్ణుచిత్తుడు
అసలు విషయం ఏమిటో తెలుసుకోవాలని ఆలోచిస్తూ నిద్రలోకి జారిపోయాడు.
ఆ మరుసటి రోజు విష్ణుచిత్తుడు
యథావిధిగా పూలమాలను బుట్టలో పెట్టి తాను పక్కకు వెళతాడు. అప్పుడు గోదాదేవి అక్కడికి వచ్చి ఆ బుట్టలో ఉన్న పూలమాలను తనకు సింగారించుకుంటుంది. సింగారించుకొని శ్రీకృష్ణుని ప్రతిమ దగ్గరికి వెళ్ళి, స్వామి నన్ను చూసావా, ఈరోజు కొప్పు పక్కకు పెట్టి ఆ కొప్పుకు పూమాలను సింగారించాను. ఈ పూమాలను చూసావా, ముందు నుంచి వెనుకకు కాక వెనుక నుంచి ముందుకు వేశాను. ఇలా పూలమాలను వేసుకోవడం వల్ల నేను నడుస్తుంటే పూలతోట నడుస్తున్నట్లు ఉంది కదా అని మురిసిపోతూ గోదాదేవి తాను సింగారించుకున్న విధానాన్ని వర్ణించసాగింది.
మళ్ళీ
స్వామి చూడు, నా చేతిలో ఈ కమలం ఎంత అందంగా ఉంది కదా అని ఇంకా ఇంకా వర్ణించసాగింది. విష్ణుచిత్తుడికి పూల బుట్ట కనిపించకపోవటంతో కూతురుని అడుగుదామని గోదాదేవిని వెతుక్కుంటూ ఇంటి లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన విష్ణుచిత్తుడు గోదాదేవిని చూసి నిర్ఘాంతపోతాడు. అమ్మా గోదా, ఏమిటి తల్లి నువ్వు చేస్తున్న పని? స్వామి కైంకర్యం కోసం కట్టిన పూలమాలను నువ్వు ధరిస్తున్నావా? ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు తల్లి ఈ పని అని తన కూతురుని నిలదీస్తాడు. ఇలా చెప్పడం తప్ప నాన్న అని అమాయకంగా అడిగింది గోదాదేవి. తండ్రి అయిన విష్ణుచిత్తుడిని చూస్తూ, తప్ప అని నెమ్మదిగా అడుగుతున్నావేమిటి తల్లి? ఇది మహాఘోరం పాపం, క్షమించరాని నేరం. స్వామివారికి నిర్ణయింపబడిన పూలదండ నీవు ముందర ధరించుట అపచారం అమ్మా. మనం మానవులం తల్లి. మనం ధరించిన పూలమాలను అంటే ఈ నిర్మాల్యాన్ని ఈ జగతిని ఏలే ఆ స్వామికా నేను ఇన్ని రోజులు సమర్పిస్తున్నది.
ఆ స్వామికి విషయం తెలిస్తే ఇంకా ఏమన్నా ఉందా అని పరిపరి విధాలుగా రోదించసాగాడు విష్ణుచిత్తుడు. ఆ రోజు పుష్పమాలలను స్వామికి అలంకరించకుండా మిగిలిన పూజలు యథావిధిగా చేశాడు. స్వామివారి యొక్క ముఖం చిన్నబోతుంది. దీనికంతటికీ తన కుమార్తె తప్పిదమే కారణమని బాధపడుతూ స్వామివారి పట్ల అపరాధం చేశామని దుఃఖిస్తూ నిద్రించగా ఆ రోజు రాత్రి విష్ణుచిత్తుల వారి కలలో స్వామివారు సాక్షాత్కరించి, విష్ణుచిత్త, ఈరోజు తులసిమాలను ఎందుకు సమర్పించలేదు? పుష్ప కైంకర్యాన్ని ఎందుకు చేయలేదు అని ప్రశ్నించగా చేతులు జోడించి ఇలా సమాధానం చెప్పారు.
విష్ణుచిత్తుల వారు
స్వామి, సర్వాంతర్యామి, సర్వజ్ఞులు, మీకు తెలియనిది ఏముంది?
మీరు
ఆ పూలమాలను మీకు సమర్పించక మునుపే మా అమ్మాయి గోదా ఆ పుష్పమాలికలను ధరించి విడిచినది. ఒకసారి ధరించి పక్కన పెట్టారు అంటే వాటిని ఉచ్ఛిష్టములు అంటారు. ఆ నిర్మాల్యాన్ని మీకు ఎలా సమర్పిస్తాను?
అందుకే స్వామి, మీకు మాలను సమర్పించలేకపోతిని, క్రొత్తవి తయారు చేయుటకు సమయం లేకపోయింది అని విన్నవించుకున్నాడు విష్ణుచిత్తుడు.
అని
దానికి స్వామివారు చిరునవ్వుతో విష్ణుచిత్తను చూసి, విష్ణుచిత్త, నీవు చింతించవలదు, సందేహించవలదు.
గోదా
గోదాదేవి తాను ముందు దాల్చిన మాలికయే మేము కోరదగినది. ఆమె కొప్పులో ధరించినటువంటి మాలికలు, అలంకరించుకోనటువంటి పుష్పములు మాకు వద్దు. గోదా ధరించి ఇచ్చిన మాలలంటేనే మాకు అత్యంత ప్రీతి. గోదాదేవి ధరించిన పుష్పమాలికల నుంచి భక్తి సువాసన.
వెలువడతాయి.
గోదా నా అంతరంగిక భక్తురాలు, కారణ జన్మురాలు. ఆమె వేసుకున్న మాలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు, ఆనందం కలుగుతుందని కనుక తను నిత్యం గోదాదేవి ధరించిన పూలమాలనే తనకు సమర్పించమని, ఈ పుష్ప కైంకర్యం తనకు రోజు ఇలాగే జరగాలని ఆజ్ఞ చేసి అంతర్ధానం అయ్యారు స్వామివారు.
కల నుండి మేల్కొన్న విష్ణుచిత్తుడు ఆశ్చర్యపడి విష్ణువు
గోదా చిత్తంలో విష్ణువు, విష్ణువు చిత్తంలో గోదా ఉన్నారని అర్థం చేసుకుని గోదాదేవి సామాన్య మానవ కాంత కాది అనియు, తనను ఉద్ధరించుటకు ఉద్భవించిన దేవకాంతయో భూదేవియో అని తలుస్తూ నీవు మమ్మల్ని కాపాడటానికి వచ్చినావమ్మా అంటూ ఆండాలు అని పిలవడం మొదలుపెట్టారు.
ఈ
ఆండాలంటే కాపాడటానికి వచ్చినదని, అలాగే నన్ను కన్న తల్లి అని అర్థం. అప్పటి నుంచి ప్రతిరోజు ఆండాలు ధరించిన తులసి మాలనే స్వామివారికి సమర్పించేవారు. విష్ణుచిత్తుల వారు అప్పటి నుండి ఆమెకు వచ్చిన మరో పేరే చూడ నాచ్యార్. ఈ తమిళ పదానికి ఆముక్తమాల్యద అనే సంస్కృత పదానికి ధరించి ఇచ్చిన అని అర్థం.
సంస్కృత
ఇలాంటి సంఘటనలన్నీ గోదావరి మనసులో కృష్ణ ప్రేమని మరింతగా పెంచాయి. తనకి పెళ్లి అంటూ జరిగితే ఆ పురుషోత్తమునితోనే జరగాలని అనుకుంది. అందుకోసం గోదాదేవి ఒకసారి తన తండ్రిని ఇలా అడిగింది,
కన్యపిల్లలు వారు కోరుకున్న వరుడితో వివాహం జరగాలంటే
ఏ వ్రతాన్ని ఆచరించాలి అని అడుగుతుంది. దానికి విష్ణుచిత్తుడు
తల్లి, కన్యపిల్లలు ఆచరించటానికి మార్గాలి వ్రతం లేదా ధనుర్మాస వ్రతం అని ఒకటి ఉంది. ఈ వ్రతానికి కామిక వ్రతం అని పేరు కూడా ఉంది. ఈ వ్రతాన్ని ఎవరు ఏ కోరికలతో ఆచరించినా ఆ కోరిక అతి శీఘ్రముగా నెరవేరుతుంది అని చెప్పారు. ఈ వ్రతాన్ని మొట్టమొదటిగా సాక్షాత్తు శ్రీకృష్ణుడే స్వయంగా గోపికలతో చేయించాడు. నీవు కూడా ఈ వ్రతాన్ని చేయు, నీకు మంచి జరుగుతుంది అని చెప్పాడు. గోదాదేవి ఈ వ్రతాన్ని మొదలుపెట్టడానికి ముందుగానే అక్కడ ఉన్న కన్నెపిల్లలందరికీ ఈ వ్రతం గురించి చెప్పి ఈ వ్రతాన్ని వారందరితో కలిసి చేయటానికి సన్నాహాలు మొదలుపెట్టింది. గోదాదేవి ఈ వ్రతాన్ని చేయటానికి మార్గళి అంటే మార్గశిర మాసం, మార్గశిర మాసం కోసం ఎదురు చూడసాగింది. చివరికి మార్గశిర మాసం రానే వచ్చింది. నెల రోజుల వ్రతంలో గోదాదేవి తనను గోపకన్యగా, తన తోటి స్నేహితురాలు గోపకన్యలుగా, తను నివసిస్తున్నది శ్రీవెల్లి పుత్తూరును నందగోకులంలాగా, అక్కడ ప్రవహించే నదిని యమునా నదిగా, తామంతా చేస్తున్న ఈ వ్రతాన్ని నాథుడిగా శ్రీకృష్ణుని పొందడం కొరకు చేసే వ్రతంగా ఆ వ్రతాన్ని భావించి ప్రతిరోజు ఒక దివ్యమైన గేయాన్ని రచించి స్వామికి వినిపించేది. ఈ వ్రత నిష్టలతో ఉపవాసములతో గోదాదేవి దీక్ష వహించి ఎంతో నిష్కల్మషమైన మనస్సుతో ఈ వ్రతాన్ని ఆచరించింది. ఈ వ్రతాన్ని ఆచరించిన 30 రోజులలో గోదాదేవి శ్రీకృష్ణుడి తన దగ్గరకు రమ్మని, తాను రాకపోతే నిద్రపోనని, జుట్టు దువ్వుకోనని, జడ వేసుకోనని, కళ్ళకు కాటుక దిద్దుకోనని, రకరకాలుగా తిలకాన్ని తీర్చిదిద్దుకోనని, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మీగడ నీకోసము దాచిపెట్టానని, తినటానికైనా రమ్మని, నీవు ఇవి స్వీకరించకపోతే నేను కూడా వీటిని ముట్టుకోనని శ్రీకృష్ణుడిని బ్రతిమిలాడేది. తాను రాకపోయేసరికి కోపగించుకునేది, విసుక్కునేది. ఈ విధంగా గోదాదేవి నిష్కల్మషమైన భక్తితో, వ్రత నిష్టలతో, ఉపవాస దీక్షలతో తన మనస్సుని భగవంతుడిపైనే లగ్నం చేసి ఆ పురుషోత్తముడినే భర్తగా పొందాలని వ్రతాన్ని ఆచరించింది. ఈ వ్రతాన్ని ఆచరించిన 30 రోజులు వేద సారాంశాన్ని అంతటినీ తిరుప్పావై అని పేరుతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాశురాన్ని, అంటే ఒక్కొక్క కీర్తనని శ్రీకృష్ణుడి కోసం 30 రోజులు గానం చేసింది. ద్రవిడ భాషలో తిరు అంటే పవిత్రమైనది అని, పావై అంటే వ్రతం అని అర్థం. తిరుప్పావై అంటే పవిత్రమైన వ్రతం అని అర్థం. గోదాదేవి రచించిన పాశురాలు కేవలం గీతాలు కాదు, దైవ చింతన కోసం, కర్తవ్య నిర్వహణ కోసం మానవుల్ని నిద్రలేపే చైతన్య దీపాలు. ఒక్కో పాసురం చదువుతుంటే మనకు తెలియకుండా మన మనస్సు పరమాత్మ పాదాల మీదకి వాలుతుంది. అంతటి మధుర భక్తి పూరితాలుగా పాసురాలను తీర్చిదిద్దింది గోదాదేవి. ఆమె రాసిన పాసురాలు మొత్తం 30. మొదటి 5 తిరుప్పావై ప్రాధాన్యాన్ని తెలియజేస్తాయి. భగవంతుడికి చేసే అర్చన, నివేదన సహా అన్ని ఉపచారాల్లో ఆడంబరాలు, అవసరం లేదని, చిత్తశుద్ధి ఉంటే భగవంతుడు సంతోషిస్తాడని ఈ పాసురాల్లో అమ్మవారు తెలియజేస్తారు. భగవతారాధన వల్ల వానలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు దండిగా పండుతాయని, దేశం సుభిక్షంగా ఉంటుందని ఈ పాసురాల్లో పేర్కొన్నారు. తర్వాతి 10 పాసురాల్లో చెలులతో కలిసి శ్రీరంగనాథుడిని సేవించడానికి గోదాదేవి వెళ్తున్న సన్నివేశాల వివరాలు వర్ణితమై ఉన్నాయి. పక్షుల కిలకిలారావాలు, అప్పుడే వికసిస్తున్న పుష్పములు, దేవాలయంలో వినిపించే ఇరుగంటల ధ్వని, లేగదూడల ఆంబారావాలు, వాటి మెడలో గంటల సవ్వడి మొదలైన మనోహర ప్రకృతి దృశ్యాల వైభవం వీటిలో కనిపిస్తుంది. 15 నుంచి 20వ పాసురం వరకు గోదాదేవి చెలులతో కలిసి చేసిన దేవాలయ సందర్శన విషయాలతో నిండి ఉంటాయి. కపట నిద్ర విడిచి లోకాన్ని కాపాడటానికి మేలుకోవయ్యా అంటూ రంగనాథుడికి సుప్రభాతం ఈ పాసురాల్లోనే వినిపిస్తుంది. శ్రీకృష్ణుడి అష్టమహిషుల్లో ఒకరైన నీలాదేవి ప్రార్థన కూడా ఈ వీటిలోనే ఉంటుంది. తర్వాత 9 పాసురాలు పూర్తిగా భగవత్ విలాసాన్ని ప్రకటిస్తాయి. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాశురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాశురాలు గానం చేస్తారో వారికి భగవంతుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది, అందులో హామీ ఇస్తుంది. గోదాదేవి ఎట్టకేలకు గోదాదేవి ప్రేమకు ఆ పరంధాముడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణుచిత్తుల వారికి స్వప్నంలో సాక్షాత్కరించి, విష్ణుచిత్త, నీ కుమార్తె గోదా సామాన్య మానవకాంత కాదు, సాక్షాత్తు భూదేవి అంశ. అలాగే నీవు గరుత్మంతుని అంశవు. రేపే మార్గవ్రతం ఆఖరి రోజు. నీవు నీ కుమార్తె గోదాని పెళ్లి కూతుర్ని చేసి ఊరేగింపుగా శ్రీరంగానికి తీసుకురా. అక్కడ నేను నీ కుమార్తెను పాణిగ్రహణము చేసుకుందుకు వివాహ మహోత్సవానికి ఆజ్ఞ మేరకు నీవు నీ కుమార్తె గోదాని పెళ్లి కూతురిని చేసి ఊరేగింపుగా శ్రీరంగానికి తీసుకురా. అక్కడ నేను నీ కుమార్తెను పాణిగ్రహణం చేసుకుందును. వివాహ మహోత్సవానికి నా ఆజ్ఞ మేరకు తగిన సామాగ్రులు తీసుకుని పాండ్య మహారాజు ఛత్రధ్వజ చామరాదులతో మరియు రత్నాదులతో అలంకరింపబడిన దంతపు పల్లకిలో మిమ్ములను స్వాగతించెదడు అని పలికి అంతర్ధానమయ్యాడు స్వామివారు. అలాగే స్వామివారు శ్రీరంగంలోని దేవాలయాల పెద్దలకు, పాండ్యరాజుకు కూడా కలలో కనిపించి విషయాన్ని తెలియజేస్తారు. స్వామివారు ఆదేశాలు విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెనువెంటనే పెళ్లికి ఏర్పాటు చేయసాగారు. ఆ రోజు విష్ణుచిత్తుడు గాని గోదాదేవి కానీ తిండి కానీ నిద్ర కానీ ఎరగడు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు స్వామిని చేరుకుంటానా అని ఆలోచించుకుంటూ ఆ రాత్రంతా గడిపేశారు తండ్రి కూతుర్లు. మరుసటి రోజు గోదాదేవి తన వ్రతాన్ని పూర్తి చేసుకున్నాక
విష్ణుచిత్తుల వారు
తన కుమార్తెను పెండ్లి కూతుర్ని చేసి శ్రీరంగానికి బయలుదేరటానికి సిద్ధం కాగా పాండ్యరాజు శ్రీరంగం నుండి పండితులను, బ్రాహ్మణోత్తములను మేళతాళాలతో ఒక పల్లకిని తీసుకొని వచ్చి
విష్ణుచిత్తుల వారితో
శ్రీరంగనాథుడు మిమ్మల్ని ఆజ్ఞాపించారు మీ ఇంటికి వెళ్ళమని, గోదాదేవిని మేళతాళాలతో ఊరేగింపుగా తీసుకురమ్మని చెప్పారు అని చెప్పగా విష్ణుచిత్తుల వారు ఆనందోత్సాహములతో తన జన్మ సార్థకమైనదని పొంగిపోవచ్చు సకల మంగళ వాయిద్యములు గోదాదేవిని శ్రీరంగం తోడుకొని పోవుటకు సిద్ధంగా కాగా గోదాదేవి తాను రచించిన తిరుప్పావై 30 పాసురాలను స్వామివారికి అర్పించాలని తనతో కూడా తీసుకుని బయలుదేరింది.
మ్రోగుచుండగా మునకు
తద్వారా పాండ్యరాజు వల్లభదేవునితో పాటు అందరూ కలిసి గోదాదేవిని శ్రీవిల్లి పుత్తూరు నుంచి పల్లకిలో ఊరేగింపుగా మేళతాళాలతో శ్రీరంగంలోని శ్రీ రంగనాథుని వద్దకు తీసుకువచ్చారు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన ఆలయ అర్చకులు ఘనంగా వారిని ఆలయంలోకి తీసుకెళ్లారు. గోదాదేవి వెనువెంటనే స్వామిని దర్శనం చేసుకుని తాను రచించిన తిరుప్పావై 30 పాశురాలను స్వామికి అంకితం చేసింది. శ్రీరంగనాథుడికి గోదాదేవి వివాహమని తెలుసుకున్న చుట్టుపక్కల వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటూ ఏం జరుగుతుందో చూడాలన్న కుతూహలంతో గుంపులు గుంపులుగా రంగనాథుని ఆలయంలోకి తండోపతండాలుగా వచ్చి నిలబడ్డారు.
వికి
పండితులు స్వామివారికి గోదాదేవికి శాస్త్రోక్తంగా కళ్యాణం జరిపించారు. ఆ రోజు భోగి. పెళ్లి అయిన వెంటనే గోదాదేవి తండ్రికి నమస్కరించి తండ్రి దీవెనలు తీసుకుంది. వెనువెంటనే తన భర్త అయిన స్వామికి నమస్కరించింది. అందరూ చూస్తుండగానే స్వామిలో ఐక్యమైపోయింది గోదాదేవి. ఇది చూసిన విష్ణు చిత్తుడు దిగ్భ్రాంతి చెంది స్వామి నా కూతురిని మాయం చేశాడు అని స్వామిని నిందిస్తూ రోధించసాగాడు. అలా రోధిస్తున్న విష్ణుచిత్తుని చూసి జాలిపడిన స్వామివారు, విష్ణుచిత్త ఎందుకలా ఏడుస్తున్నావు?
చూసి
నీ కోరిందే కదా నేను చేసింది అని విష్ణుచిత్తుని అడిగారు. దానికి విష్ణుచిత్తుడు, స్వామి నా కూతుర్ని నా నుంచి దూరం చేశావు అని మళ్ళీ రోధించసాగాడు. అప్పుడు స్వామివారు, చింతించకు విష్ణుచిత్త, నీవు మానవ రూపంలో ఉన్నావు కాబట్టి ఇంకా ఆ బంధార వ్యామోహం నుండి బయటపడలేకపోతున్నావు. ఒక్కసారి నీ వృత్తాంతాన్ని గుర్తు తెచ్చుకో అని తన వృత్తాంతాన్ని గుర్తు చేశాడు స్వామివారు. తన వృత్తాంతాన్ని అన్నీ గుర్తు తెచ్చుకున్న విష్ణుశక్తుడు వెంటనే, స్వామి నన్ను క్షమించు, నిన్ను ఈ నోటితో నిందించినందుకు నన్ను మన్నించు తండ్రి అని పరిపరి విధాలుగా ప్రాధేయపడ్డాడు. దానికి శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి, చింతించకు విష్ణుచిత్త, నీవు ఇప్పుడు నా మామగారివి, నా మామగారివి కదా, నీవు కూతురు మీద ఉన్న ప్రేమతో నన్ను ఎంత నిందించినా నేను పడక తప్పదు కదా అని చిద్విలాసంగా సమాధానం ఇచ్చారు స్వామివారు. దానికి విష్ణు, స్వామి నన్ను మీరు శోధించింది చాలు, మీ సేవలో నన్ను తరించనివ్వండి, నన్ను కూడా మీలో ఐక్యం చేసుకోండి అని కోరగా శ్రీ మహావిష్ణు అలాగే అని విష్ణు చిత్తుని కూడా తనలో ఐక్యం చేసుకున్నాడు. ఈ విధంగా గోదా అమ్మవారు అపరిమితమైన ప్రేమతో తన హృదయాన్నే పూమాలగా అర్పించి ఆ పరంధాముని సాన్నిధ్యం కోసం సామీప్య సారూప్య వాత్సల్యంతో బృందావనంలోని గోపికలందరినీ నిద్రలేపి కృష్ణ ప్రేమలో ఐక్యమై ఆ స్వామిని తన భర్తగా తలచి ఉపనిషత్ వేదాంత సారమైన తిరుప్పావైని రచించి ఒక్కొక్క పాశురంలో తన కృష్ణ ప్రేమని భక్తిని చాటి చెప్పి ఆండాల్గా కృష్ణుని మాలను విడిచిపెట్టడం వలన ఆముక్తమాల్యదగా పేరు పొంది ఆ పరమాత్మను తాను పొంది మనలను ఉద్ధరించుటకు మార్గదర్శిని అయి నిలిచినది గోదాదేవి. వ్రత ఆచరణ సమయంలో రచించిన తిరుప్పావై చాలా ప్రసిద్ధి చెందింది. దీనిని ధనుర్మాసంలో ప్రతిరోజు రోజుకొక్కటి చొప్పున ఓ పాసురం వైష్ణవ ఆలయాల్లో పఠించడం చేస్తారు. యువతులు ధనుర్మాసంలో 30 రోజుల పాటు గోదాదేవి వ్రతాచరణ చేస్తే తాను మెచ్చిన సుగుణుడైన భర్త లభిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం చూచినను, జయించినను, ఈ కథ విన్నను, చదివినను సకల శుభములు ఎలాంటి సందేహము లేదు.
చేకూరుటలో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ.